అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు నా పర్సనల్ ఫేవరెట్ అయిన ఒక మంచి rice recipe చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఒక వన్ పాట్ సాంబార్ అన్నం. లంచ్ బాక్స్లోకి కూడా ఇది ఒక పర్ఫెక్ట్ డిష్ అని చెప్పచ్చు. సో రండి ఈ sambar rice ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ముందుగా కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా కారం కోసం తరిగిన ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నాను. మీకు కారం ఎక్కువగా కావాలి అనిపిస్తే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఉల్లిపాయల్ని రెండు నిమిషాలు మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆథెంటిక్ సాంబార్ ఫ్లేవర్ కోసం చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇప్పుడు రెండు తరిగిన టొమాటో ముక్కలు వేసి మరో ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మిగతా కూరగాయలన్నీ వేసుకోవచ్చు. ఈ రెసిపీకి నేను ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు తరిగిన బీన్స్, ఒక కప్పు పచ్చి బఠానీలు, ఐదు మునక్కాడ ముక్కలు వేస్తున్నాను. వంకాయలు నల్లగా అవ్వకుండా ఉండటానికి ఉప్పు నీళ్లలో ఆల్రెడీ ముక్కల్ని కోసి వేసి పెట్టాను. ముక్కలన్నీ కూడా ఒకే సైజులో కట్ చేసుకోవడం వల్ల అన్నీ సమంగా ఉడుకుతాయి. మీరు కావాలి అనుకుంటే బంగాళదుంపలు, కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మొత్తం అంతా ఒక్కసారి కలుపుకొని తర్వాత అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల ఉప్పు, రెండున్నర టీ స్పూన్ల సాంబార్ పొడి వేసి మసాలా ముక్కలకి పట్టేట్టు కలుపుకోవాలి. నేను ముందుగానే అరకప్ బియ్యం, అరకప్ కందిపప్పుని ముప్పై నిమిషాల పాటు నానబెట్టి ఉంచాను. ఇది వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ cup మెషర్మెంట్లో తీసుకున్నాను. నానబెట్టిన పప్పు బియ్యాన్ని కుక్కర్లో వేసుకోవాలి. బియ్యం పప్పు తీసుకున్న కప్పుతోనే ఆరు కప్పుల నీళ్లు పోస్తున్నాను. అడుగు అంటుకోకుండా మొత్తం ఒక్కసారి కలుపుకొని ఉప్పు కారం చూసి సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. నేను ఇంకో పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మూత పెట్టి మీడియం మంటలో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకొని ప్రెషర్ మొత్తం పోయేంత వరకు ఆగాలి. అంతలోకి గార్నిష్కి ప్రిపేర్ చేసుకుందాం. చిన్న కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, గుప్పెడు జీడిపప్పులు వేసి వేయించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని గుప్పెడు కరివేపాకులు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. వావ్, అసలు చూడండి సాంబార్ అన్నం ఎంత క్రీమీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
ఇప్పుడు నెయ్యి, జీడిపప్పులు వేసుకొని సాంబార్ అన్నాన్ని బాగా కలిసేట్టు కలుపుకోవాలి. నెమ్మదిగా కలిపిన తర్వాత పైన కొద్దిగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. నేను ఈ నోరూరించే సాంబార్ అన్నాన్ని బంగాళదుంపల చిప్స్తో సర్వ్ చేస్తున్నాను. మీరు ఈ స్పెషల్ సాంబార్ రైస్ని అప్పడాలతో కానీ వడియాలతో కానీ కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఈ సాంబార్ రైస్ని అన్ని రకాల కూరగాయలు వేసి చేసుకోవడం వల్ల మంచి ఒక హెల్తీ అయిన డిష్ అని చెప్పచ్చు. సాంబార్ లవర్స్కి ఇది ఒక అద్భుతమైన రెసిపీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.